ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మారాల్సింది అబ్బాయిలు కాదు అమ్మాయిలు. ఎందుకంటే ఓర్పుగా ఉండాలి, సహనంగా ఉండాలని చెప్పేసి చెప్పి చెప్పి ఈ సమాజం ఇలా పిరికిగా నూరి పోసి చూసావా, అది అది మారాలి. అది మారదంటే మీరు కరెక్ట్గా మారితే ఒక్కొక్కడు మన వైపు చూడాలంటే గగ్గోలు పోవాలని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి చెప్తూ ఉంటుంది. బయటికి వెళ్తున్న అమ్మాయికి ఎలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తుండగా, అలాగే బయటికి వెళ్తున్న అబ్బాయి కూడా అమ్మాయితో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళకు కూడా నేర్పాలని చెప్పేసి ఇలా స్టూడెంట్ను కొట్టుకుంటూ జగదాత్రి చెప్తూ ఉంటుంది. అది కూడా తల్లిదండ్రుల బాధ్యతే. అప్పుడు అప్పుడు అనేది ఆడపిల్లలంటే వణుకు అనేది రావాలని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి కొట్టుకుంటూ మాట్లాడుతుండగా కేదార్ వచ్చి ఎప్పటికైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు, ఎవరు వచ్చి మిమ్మల్ని కాపాడలేరు కదా, వాళ్ళని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు మాత్రమే ఆత్మస్థైర్యం పెరగాలి. అప్పుడు వీళ్ళని చూసి మీ మీరు భయపడ అవసరం లేదు, మిమ్మల్ని చూసి వీళ్ళకు భయం పుట్టాలని చెప్పేసి ఈ విధంగా కేదార్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని మీరు కాపాడుకునడానికి ఏ కుంఫు కురాటి అవసరం లేదు, మీకు కాస్త సమయస్ఫూర్తి ఉన్నా చాలు, మన తల్ల ఉన్న ఈ పిన్నే మనల్ని కాపాడుతుంది. ఈ ఆయుధం కూడా సరిపోకపోతే మన కాలుకున్న చెప్పుతో అప్పుడు అప్పుడు చూపించాలి అని చెప్పేసి జగదాత్రి అంటుండగా, ఇక మనకు అక్కలు చెల్లెలు ఉన్నారు కదరా, వాళ్ళు అలా కనిపించరా, అసలు ఎందుకురా ఇలాంటి బుద్ధి పుట్టాలని చెప్పేసి కేదార్ ఇక చెంపడా మడ కొడుతూ ఉంటా. మీరెవరో తెలియదు కానీ thanks అక్క, ఏదో మీరు మమ్మల్ని కాపాడినందుకు, వాళ్ళని కొట్టినందుకు కాదు, మాకు ధైర్యాన్ని నేర్పించారు చూసావా, దానికి thanks చెప్తున్నాం అక్క అని చెప్పేసి స్టూడెంట్ పిల్లలు జగదాత్రి కేదార్కి thanks చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు సమస్య పెద్దది కావచ్చు, ధైర్యంగా ఎదుర్కోపోవచ్చు, ఇంట్లో వాళ్ళు తిడతారేమో అని కూడా అనుకోవచ్చు, ధైర్యంగా మీరు షీట్కి ఫోన్ చేయండి అని చెప్పేసి దాత్రి అంటుంది. మీరు మీరు కాపాడుకోకుండా ఇంకో అమ్మాయిని కాపాడేంత సత్తా కూడా ఉండాలని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి చెప్తూ ఉండగా అప్పుడు వెంటనే ఆ ఇద్దరు ఇక స్టూడెంట్స్ ఇక ఆ స్టూడెంట్స్ను చెప్పుతో కొడుతూ ఉంటారు. ఇక మరోవైపు శారీస్ అందరూ కలెక్షన్ చేసి చూస్తూ ఉంటారు. కౌశికి వాళ్ళ ఇంట్లో అదే లోపు జగదాత్రి కేదార్ ఇంట్లోకి వస్తుండగా అందరూ కలిసి హాల్లో కూర్చొని శారీస్ నచ్చినాయని చూస్తూ ఉంటారు. సిరి అదే టైంకి వస్తుంది అక్క అని చెప్పేసి అంటుండగా ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటుండగా బిందాసుగా ఉన్నాను, ఎలా ఉన్నావు బావ అని చెప్పేసి కేదార్ని అడుగుతుండగా చాలా హ్యాపీగా ఉన్నా, ఇక ఈ దెబ్బతో మీ పెళ్లి చేయలే చూడలేదని బాధ కూడా పోయిందక్క అని చెప్పేసి సిరి అంటుంది. ఏంటి సిరి అసలైన అక్క లేదని ఉన్నదని అనుకొని మర్చిపోయావా అని చెప్పేసి నిషి అడుగుతుండగా గండు పిల్లల ఎదురు ఉన్న తర్వాత నిన్ను ఎలా మర్చిపోతానక్క అని చెప్పేసి సిరి అంటే శారీస్ ఏంటి అని చెప్పేసి సిరి అడుగుతుండగా రేపు సంగీత్ ఫంక్షన్కి తీసుకొని వచ్చాం, ఎవరికి ఏ శారీ కావాలో తీసుకోండి అని చెప్పేసి కౌశికి అంటుండగా అప్పుడు నిషి జగదాత్రి కేదార్ వైపు చూస్తూ అసలు మీ మొహాలు చూస్తుంటే ఈ సంగీత్ ఫంక్షన్ ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి నిషి అడుగుతుంది. అంతేనా, సంగీత్ కాదు అసలు పెళ్లి కూడా ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి వైజయంతి అంటుండగా అవును అలాగే అనిపిస్తుంది అని చెప్పేసి యువరాజ్ అంటుండగా లేదు యువరాజ్ మాకు ఇష్టమే అని చెప్పేసి దాత్రి అంటుండగా మరి మాటల్లో అంటున్నావు కది మొహల్లాల లేదే అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. ఏం టెన్షన్ లేదు వదిన, సడన్గా సంగీత్ అంటే షాక్ అయిపోయామని. ఎందుకంటానవేంటక్క, సంగీత్లో నీ డ్యాన్స్ చూసి బాబా మళ్ళీ ప్రేమలో పడిపోతాడు, ఎంజాయ్ చేయడానికి కదక్క అని చెప్పేసి సిరి అంటుంది. ఇక్కడ చీరలన్నీ ఉన్నాయి, చీరలు చూసి నీకు నచ్చింది తీసుకో అమ్మి అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. బావా నీకు నచ్చింది చూడు అని చెప్పేసి అంటుండగా చీరలన్నీ బాగానే ఉన్నాయి, ఏది కట్టుకున్నా బాగానే ఉంటుంది జగద్ధాత్రి అని చెప్పేసి ఈ విధంగా కేదార్ అంటుండగా పెళ్లి కాలేదు కదా బామద్రి, ఇప్పుడు ఈ లెక్కలు వేరే ఉంటాయి, పెళ్ళైన తర్వాత ఆ లెక్కలు కూడా వేరేగా ఉంటాయి అని చెప్పేసి బూచి అంటాడు. దేవతలు కనిపించే పెళ్ళం కాస్త రేపు దయ్యంలో కనిపిస్తుంది బామద్రి అని చెప్పేసి బూచి అంటుండగా ఎన్నాళ్ళు ఉన్నా దాత్రి మాత్రం నాకు దేవతలా కనిపిస్తుంది బావా అని చెప్పేసి కేదార్ అంటుండగా జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది. అంత ప్రేమ ఉన్నది కాబట్టే జగదాత్రికి శారీ సెలెక్ట్ చేయమని అంటున్నారు అని చెప్పేసి సురేష్ అంటారు. వెంటనే కేదార్ సురేష్ చెప్పేసరికి సెలెక్ట్ చేసి ఆ చీర తీసుకొచ్చి జగదాత్రికి చూపెడుతూ ఈ శారీ కట్టుకొని జుంకాలు పెట్టుకొని కళ్ళకు కాటుక పెడితే అందరి దిష్టి తలిగి అంత ముద్దుగా ఉంటావు అని చెప్పేసి దాత్రిని పొగుడుతూ ఉంటారు. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అలాగే రెడీ అయ్యావు, ఇప్పుడు కూడా అలాగే రెడీగా అని చెప్పేసి కేదార్ అంటుండగా లాస్ట్ ఇయర్ సంక్రాంతికి బాగానే గుర్తుంది, మరి దివాళికి ఏమేసుకుందని చెప్పేసి బూచి అంటుండగా రెడ్ రెడ్ కలర్ లెహంగా వేసుకుంది, దాని మీదకి జూకాలు పెట్టుకుంది, ఎక్కడ నిప్పు రవ్వలు పడి ఇక ఈ లెహంగా కాలిపోతుందో అని చెప్పేసి అయ్యర్ క్రాకర్సే కాల్చలేదని చెప్పేసి జగదాత్రిని పొగుడుతుండగా అప్పుడు నిషి కోపంతో అయినా ఆ ఎల్లో శారీ నాకు నచ్చింది అని చెప్పేసి గట్టిగా అంటుంది. అది నేను తీసుకోవాలనుకున్నా జగదాత్రి వేరే శారీ తీసుకో అని చెప్పేసి ఈ విధంగా నిషి అంటుండగా కేదార్ అంత ప్రేమగా శారీ సెలెక్ట్ చేసిన తర్వాత నీకు ఎలా ఇస్తా అనుకున్నావు నిషి అని చెప్పేసి దాత్రి అంటుంది. అబ్బో అంత ప్రేమ ఉన్నది మనకెందుకు అవసరం లేదు కానీ మనం వేరే సెలెక్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి కాచి అంటుండగా అప్పుడు వెంటనే బూచి యువరాజ్ మీరు కూడా సెలెక్ట్ చేయండి అని చెప్పేసి వైజయంతి అంటుండగా అప్పుడు సురేష్ కూడా శారీ సెలెక్ట్ చేస్తూ అలా బ్లూ కలర్ శారీ తీసి ఇక నువ్వు కూడా ఇదే శారీ కట్టుకో, ఎందుకంటే మన లైఫ్ చేంజ్ అయినప్పుడల్లా ఇదే శారీ కడుతున్నావు, రేపు ఈ శారీ కడితే మన లైఫ్ చేంజ్ అవుతుందేమో కౌశికి అని చెప్పేసి సురేష్ శారీ సెలెక్ట్ చేస్తుండగా నిషి వైజయంతి కోపంగా చూస్తూ ఉంటారు. తీసుకో కౌశికి అని చెప్పేసి సురేష్ కౌశికి శారీ ఇచ్చిన తర్వాత నిషి వైజయంతి యువరాజ్ కోపంగా చూస్తూ ఉంటారు. Thank you అని చెప్పేసి కౌశికి ఆ శారీ తీసుకున్న తర్వాత జగద్ధాత్రి వదిన చిన్న రిక్వెస్ట్, సంగీత్ ఫంక్షన్కి అమ్మ చీర ఉంది, దాన్ని కట్టుకుంటాను వదిన అని చెప్పేసి అంటుండగా నిషి కోపంగా చూస్తుంది. అమ్మ ఎలాగో లేదు కదా, దాన్ని కట్టుకుంటే అమ్మ పక్కన ఉంటుందని కట్టుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి జగదాత్రి అంటుండగా నిషి వెంటనే లేచి ఏంటే మమ్మల్ని చూస్తుంటే ఆటలుగా ఉందా నీకు అని చెప్పేసి కోపంగా అంటూ, అసలు మేము పిచ్చోళ్ళు అనుకుంటున్నావా, అసలు నువ్వేమనుకుంటున్నావే అని చెప్పేసి విధంగా జగదాత్రిని కోపడుతుండగా అప్పుడు వెంటనే సురేష్ ఏమైందని జగదాత్రిని అలా కోపడుతున్నావు, అసలు ఆ చీర కట్టుకోవడం ఆలోచన రావడమే మహాదరిద్రం అని చెప్పేసి నిషి అంటుంది. వాళ్ళమ్మ చీర సంగీత ఫంక్షన్లో కట్టుకుంటానంది, అందులో తప్పేముంది నిషిక అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటుండగా ఆవిడేమన్నా సమాజ సేవ చేస్తూ చనిపోయిందా, మా కుటుంబం పరువు తీసింది, మా మావయ్యను చంపి చచ్చింది అని చెప్పేసి ఈ విధంగా నానా మాటలు అంటూ ఉండగా జగదాత్రి బాధపడుతూ ఉంటా ఆవిడ వెళ్తూ వెళ్తూ మాకిచ్చిన అవమానాలు బాధలు ఇంకా మోస్తూనే ఉన్న మాటలను అక్క బాధపడేలా చేస్తున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావే అని చెప్పేసి అంటాడు. నువ్వు నోరు మూయవే అని చెప్పేసి సిరిని అంటుండగా ఒక క్రిమినల్ చీరను కట్టుకోవడానికి నేను ఒప్పుకోనని చెప్పేసి నిషి అంటుండగా ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు నిషిక అని చెప్పేసి కేదార్ అడుగుతాడు. ఏంటి నేనెవరా? అవును, అసలు జగదాత్రి నీంటి మనిషి కాదు, నువ్వు ఎలా ఉండాలో ఎలా వేసుకోవడానికి. ఇప్పుడు జగదాత్రి నా భార్య, తను వాళ్ళమ్మ చీర కట్టుకుంటుంది, ఆపుకో ఆపో అనే అధికారం రైట్స్ ఇక్కడ ఎవ్వరికి లేదు అని చెప్పేసి కేదార్ వార్నింగ్ ఇస్తాడు. ఇంకొక విషయం, మీరు చెప్తుంది ఆవిడ చేశారో లేదో నాకు అనవసరం, కానీ నా భార్యకి ఆవిడ జన్మనిచ్చిన తల్లి, ఆవిడ గురించి ఎవరు తప్పుగా మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకొని ఆఖరికి జగదాత్రి చెల్లెలైనా సరే అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్న కేదార్ వైపు అందరూ షాకే చూస్తూ ఉంటారు. అక్కడి నుంచి జగదాత్రిని తీసుకెళ్ళిన తర్వాత అయినా నీ బుద్ధి బాగా మందకిచ్చింది, జగదాత్రి అక్క తర్వాత ఎవరైనా అని చెప్పేసి ఈ విధంగా సిరి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మరోవైపు అదేంటక్క నిషిని అన్నన్ని మాటలు కేదార్ అంటుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి అని చెప్పేసి కాచి అడుగుతుండగా ఏమనాలి కాచి అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటే అనన్న దాంట్లో రైట్ ఉంది కదా, జగదాత్రి ఏం చేయాలో ఏం చేయకూడదు మనం చెప్పే రైట్స్ ఎక్కడున్నాయి, అయినా గతాన్ని తవ్వుతూ జగదాత్రిని ఎన్ని రోజులు బాధ పెడతారు అని చెప్పేసి కౌశికి జగదాత్రి కేదార్ మాటలు గుర్తు చేసుకుంటుండగా ఈ లోపు సిరి వస్తుంది. ఏంటి జగదాత్రమ్మ మీ ఆయన నా మాటలు గుర్తు చేసుకొని తెగ మురిసిపోతున్నా కాదు, ఈ అల్లరి పిల్ల ఉక్కు తాడేసే మొగుడు ఎక్కడ దొరుకుతా అని ఆలోచిస్తున్నానని చెప్పేసి జగదాత్రి అంటూ నా పెళ్లికి టైం ఉంది కానీ నీ పెళ్లి సంగతి చెప్పు, అందరి ముంగట పెళ్లి సమక్షం జరగబోతుంది, ఎలా ఉంది అక్క అని చెప్పేసి అంటుండగా చాలా భయంగా ఉందని చెప్పేసి దాత్రి అంటూ అదే నిషి ఎన్ని గొడవలు చేస్తుందేమని భయంగా ఉంది, దాని మొహం అది ఏమీ అనలేదు, ఎందుకంటే కేదార్ బావ నీ పక్కన ఉన్నంత వరకు అది ఒక్క మాట కూడా నేను అనలేదు అని చెప్పేసి సిరి అంటే నిజంగా ఎప్పుడు వేసుకున్న డ్రెస్ చెప్పడం అంటే చాలా గ్రేట్, బావ నీ మీద అంత ప్రేమ చూపిస్తున్నాడని చెప్పేసింది సిరి అంటుండగా ఈ లోపు కేదార్ వస్తాడు. అదేంటి ఒక్క నిమిషం కూడా బావ నిన్ను వదిలిపెట్టి ఉండనట్టున్నాడే అని చెప్పేసి అంటుండగా ఇక జగదాత్రి అలా సిరిని గిల్లుతూ ఉంటుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి సిరిని అంటుండగా వెళ్తానులే. అయినా బావా నువ్వు టాప్లో ఉన్నావు, ఇక మా ఇంట్లో అక్క తర్వాత నా ఫేవరెట్ ఇక హీరో నువ్వే బావా అని చెప్పేసి సిరి అంటుండగా జగదాత్రి కేదార్ని చూస్తుండగా ఏంటి జగదాత్రి కొత్తగా చూస్తున్నావు నన్ను అని చెప్పేసి కేదార్ అంటూ కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎనీవే thanks అంటుండగా thanks చెప్పి దూరం చేయకు నన్ను, ఇక నా కుటుంబం నా బలం బలహీన అనుకున్నాను, కాకపోతే ఈ రోజు నన్ను అలా మాటలు అన్నారు, కాపాడవు అని చెప్పేసి దాత్రి అంటూ ఒంటరిగా పోడాల్సి వస్తుందేమో అని చెప్పేసి భయపడుతుండగా ఈ కేదార్ ఉన్నంత వరకు నువ్వు ఒంటరిగా పోడాల్సిన అవసరం లేదు, ఎప్పటికీ నీ తోడుగా ఉంటానని చెప్పేసి అంటుండగా ఇక కేదార్ గురించి ఆలోచిస్తుండగా మరోవైపు నిషి కేదార్ మాటలు గుర్తు చేసుకుంటూ చాలా ఇరిటేట్ పడుతూ ఉంటుంది. అందరి ముంగట నన్ను అవమానిస్తాడా కేదార్ అని చెప్పేసి అంటూ ఉండగా అసలు నిజంగా భార్య భర్తలాగా మాట్లాడదు, అయినా ఒక్క నిజం బయటపడితే వాళ్ళను బయటికి గెంటాల్సిన అవకాశం రావాలని చెప్పేసి వైజయంతి అంటుంది. బయటికి గెంటాలనే ఆలోచన వస్తుంది కానీ మనని మనం ఎలా కాపాడుకొని ఆలోచించారా, ఎందుకంటే అందరూ కలిసిపోతే మనని అందరూ కలిసి బయటికి పంపిస్తారు, దాని గురించి ఆలోచించారా అని చెప్పేసి బూచి కాచి అంటుండగా నిషి ఆలోచిస్తుంటుంది. అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మిస్ కాకుండా ఒక చిన్న లైక్ చేయండి.